Welcome to VA Focus Academy. So ఫైనల్గా RRB group D dates అయితే వచ్చాయి. నవంబర్ 17 నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. సో అని బేస్ చేసి నేను టార్గెట్ 25 25 మార్క్స్ ఎలా మ్యాథ్స్లో తేవాలని అనేది బేస్ చేసి నేను క్వశ్చన్స్ అయితే చేస్తున్నాను. సో ఈరోజు నేను LCM HCF previous year based questions అయితే డిస్కస్ చేయబోతున్నాను. సో మీరు అందరూ కంప్లీట్గా ఈ వీడియో చూడండి, డెఫినెట్గా ఇక్కడ నుంచి చాలా నేర్చుకుంటారు. ఓకేనా? రెడీ? గ్రూప్ డిలో ఇలాంటి క్వశ్చన్స్ కామన్గా చూస్తుంటారు.
RRB start.
ఇక్కడ 4 నెంబర్స్ ఇచ్చాడు, ఆ 4 నెంబర్కి LCM తీయమన్నాడు. మనం ఇది జనరల్గా చేయొచ్చు, చిన్నప్పటి నుంచి చేస్తున్న మెథడ్లో చేయొచ్చు, బట్ చాలా టైం టేకెన్ అవుద్ది. బట్ నేను చెప్పే ఈ ట్రిక్ చాలా చాలా యూజ్ఫుల్. ఒకసారి చూడండి, ఈ ట్రిక్తో నేను చేస్తాను ఎలా అనేది. నేనేమంటున్నా అంటే ఈ 4 నెంబర్లతో ఇక్కడ ఇచ్చిన ఈ 4 ఆప్షన్స్ ఖచ్చితంగా కట్ అవ్వాలి, అప్పుడు మాత్రమే మనకి LCM అంటారు. అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు టోటల్గా ఈ 4 నెంబర్లు చెక్ చేయడం చాలా కష్టం ఈ అన్ని నెంబర్లతో. బట్ నేనేమంటున్నా చూడండి, 54లో యూనిట్ డిజిట్ అంటే 4, అండ్ ఇక్కడ కూడా 4 ఉంది యూనిట్ డిజిట్లో. అంటే ఇచ్చిన ఆప్షన్స్లో లాస్ట్ 2 నెంబర్స్ కానీ 4తో కట్ అయితే అదే ఆన్సర్ అవుద్ది. Am I right? మరి చూడండి, 50కి 4తో కట్ చేస్తే అవుతుందా? 50కి 4తో కట్ చేస్తే అవుతుందా? అవ్వదు. అంటే ఖచ్చితంగా ఏ అయితే ఆప్షన్ కాదు. మరి 60 అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే 4 15 60 అవుతుంది కాబట్టి ఇది అవుతుంది. 74తో కట్ అవుతుందా? అవ్వట్లేదు, అంటే అది కాదు. 70 కట్ అవుతుంది. సో ఆన్సర్ ఏమవుద్ది? B is the right answer. ఇలా చేసుకుంటే మీరు టైం సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చాడు? The HCF of 3888 and 3969. చాలా పెద్ద నెంబర్స్ ఇచ్చాడు. నేను ఒక HCF తీయాలి, చాలా కష్టం అవుతుంది. మరి ఏం చేయాలి? 3888 3969. అయితే ఈ రెండిట్లో చిన్న నెంబర్ HCF అవ్వాలి, లేదని ఒక కామన్ ఫ్యాక్టర్స్ అవ్వాలి. ఇందులో చిన్న నెంబర్ ఏది? 3888. ఇది ఒక కామన్ ఫ్యాక్టర్ చాలా వస్తాయి, చాలా వస్తాయి. మరి ఏది కామన్ ఫ్యాక్టర్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? చేస్తే చాలా టైం టేకెన్ కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఒక బెస్ట్ అప్రోచ్ ఉంది, అదేంటి చూడండి. ఎప్పుడైనా పెద్ద నెంబర్లో వస్తే ఫస్ట్ టైం ఒక గ్యాప్ తీసుకోండి. గ్యాప్ చూడండి, 69 + 12 అంటే 81. అయితే ఈ 81 అవ్వాలి HCF, లేదంటే ఒక కామన్ ఫ్యాక్టర్స్ అవ్వాలి. Got it? 81 ఎలా అవుద్దని చూడండి. 81 కానీ ఈ రెండు నెంబర్లతో డివిజిబుల్ అయితే, అంటే ఈ నెంబర్ ఈ నెంబర్కి డివిజిబుల్ 81తో అయితే అదే ఆన్సర్ అవుతుంది. మీరు చెక్ చేసుకోండి, ఖచ్చితంగా డివిజిబుల్ అవుతుంది. 81తో ఈ రెండు నెంబర్లు కట్ అవుతున్నాయి అంటే ఖచ్చితంగా ఆన్సర్ ఏమవుద్ది? 81 అవుతుంది. లేదా ఇది ఒక కామన్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఏంతో కట్ట చూడండి. ఏ టేబుల్స్లో 9 9 జా 9 9 జా అంటే 81 లేదా 9 అవ్వాలి HCF. But highest common factor కదా, హైయెస్ట్ కామన్ ఏంటి? 9 పెద్ద 81 పెద్ద, 81 పెద్ద కాబట్టి ఆన్సర్ 81 అవుతుంది. ఇలా మీరు ఈ క్వశ్చన్ చేయొచ్చు. ఎంత పెద్ద నెంబర్లు ఇచ్చినా హెచ్సిఎఫ్ అడిగితే ఫస్ట్ ఆ రెండు నెంబర్లు ఒక డిఫరెన్స్ తీసుకోండి. అవి 3 నెంబర్లు అయినా 4 నెంబర్లు పర్లేదు, ఆ రెండు నెంబర్లు ఒక డిఫరెన్స్ తీసుకొని అంత మీరు చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. టైప్ 3 ఏమిచ్చాడు చూడండి. 3 numbers are in the ratio of 5:7:9 and the LCM is 34,650. Their HCF ఎంత? ఇక్కడ ఏం లేదు, ఆ రేషియో ఇచ్చాడు, 3 నెంబర్లు ఒక రేషియో ఇచ్చాడు అని ఒక LCM ఇచ్చాడు, HCF find out చేయమంటున్నాడు. ఇలాంటి క్వశ్చన్స్గా మీరు ఎగ్జామ్లో చూస్తే ఇంకో బెస్ట్ అప్రోచ్ ఉంది, అది ఇప్పుడు చూడండి. ఇంకొక చిన్న ఫార్ములా ఉంది, గుర్తుపెట్టుకోండి, ఇది చాలా యూజ్ అవుతుంది. LCM equal to HCF into given ratios. Given ratios ఏమున్నాయి రేషియోస్ చూడండి, 3 రేషియోస్ ఉన్నాయి. ఈ జస్ట్ ఈ ఫార్ములాని గుర్తుపెట్టుకుంటే మీరు ఇలాంటి క్వశ్చన్ నుంచి ఏది ఫైండ్ అవుట్ చేయమన్నా, HCF find out చేయమన్నా, LCM find out చేయమన్నా, రేషియోస్ ఫైండ్ అవుట్ చేయమన్నా ఈజీగా చేయొచ్చు. మరి ఇన్ఫర్మేషన్ పుట్ చేసుకోండి. LCM ఎంత ఇచ్చాడు? LCM 34,650 ఇచ్చాడు. ఓకే, మనకు కావాలంది HCF find out చేయమన్నాడు కాబట్టి మనం ఇది ఎక్స్గా తీసుకుందాం, ఎక్స్. ఓకే, ఇంటూ రేషియోస్ ఏమి ఇచ్చాడు చూడండి, 5 into 7 into 9. చూడండి, గివన్ రేషియో ప్రొడక్ట్ చేసుకోవాలి, ప్రొడక్ట్ అంటే ఇంటూ చేసుకోవాలి, 3 రేషియోస్కి ఇంటూ చేసుకుంటే ఆన్సర్ వస్తుంది. కాబట్టి 5 into 7 into 9 product అనమాట. మరి సింప్లిఫై చేయండి, ఏంతో కట్ అవుతుందో చూడండి. 5తో కట్ అవుతుంది, 5 1 జా, 5 6 జా, 5 5 జా, తర్వాత ఏమైంది 5 3 జా, ఎంత వచ్చింది చూడండి. ఇప్పుడు 7తో కట్ చేద్దాం. చూడండి, 7 7 జా, సారీ 7 9 జా, 9 జా అవుతుంది. 7 9 జా 63. మరి 65 60 తీస్తే ఎంత వస్తుంది? ఎంత వస్తుంది? 33. ఒకసారి చెక్ చేద్దాం మళ్ళీ. సారీ, ఇది 3తో, ఇది 9తో కట్ అవుతుంది. సారీ, 9తో 6930. ఓకే, ఇప్పుడు 7 9 జా 63 అయితే 6 9 6 3 ఎంత అవుతుంది? అగైన్ మళ్ళీ 6 3 ఉంటుంది, అంటే మళ్ళీ అగైన్ 6 9 జా కట్ అవుతుంది, 9 జా, సో 0. ఓకే, 9 9 0 వచ్చింది 7తో కట్ చేస్తే. ఇప్పుడు 9తో కట్ చేయండి, చూడండి ఈజీ కట్ అవుతుంది, 11లో ఉంది, 9 11 జా 99 కాబట్టి 11 0. అంటే ఎంత వచ్చింది ఎక్స్ వాల్యూ?
110 వచ్చింది. సో ఇది ఎంత ఈజీగా వచ్చింది ఆన్సర్. నేను ఒక ఆన్సర్ ఏంటి 110. ఇలా చేయాలి. ఓకే, అర్థమైంది కదా? మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఈ formula, LCM equal to HCF into given ratios. ఇది గుర్తుపెట్టుకుంటే మీరు LCM find out చేయొచ్చు, HCF find out చేయొచ్చు, గివెన్ రేషియోస్ కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. The HCF of 12/5, 14/15, 16/17. ఇక్కడ చూస్తే ఫ్రాక్షన్స్లో ఇచ్చున్నాడు, HCF find out చేయమంటున్నాడు. ఫ్రాక్షన్స్లో కానీ నెంబర్లు ఇస్తే ఇది ఎలా చేయాలి అనేది ఇప్పుడు జస్ట్ నాకు కాన్సెప్ట్ చెప్తాను చూడండి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? 12/5, 14/15 and 16/17. Okay, నేను ఒక HCF find out చేయమంటున్నాడు. HCF ఎప్పుడైతే HCF find out చేయమంటాడో అప్పుడు పైన ఉన్న నెంబర్స్, న్యూమినేటర్లో ఉన్న నెంబర్స్ ఏంటి 12, 14, 16కి మీరు HCF find out చేయాలి, HCF. Okay, కింద ఉన్న నెంబర్స్ 5, 15, 17కి మీరు ఏం చేయాలి? LCM find out చేయాలి. ఓకేనా? ఎప్పుడైతే HCF ఇస్తాడు, అదే మీకు LCM find out చేయమంటే మీకు ఫ్రాక్షన్స్ ఇచ్చేసి అప్పుడు ఏం చేయాలంటే మీరు పైదినికి పైన నెంబర్స్కి LCM find out చేయాలి, కింద ఉన్న నెంబర్కి HCF find out చేయాలి. జస్ట్ రివర్స్ అనమాట. ఏదైతే అది అంత పై నెంబర్స్తో తీయాలి. మరి తీయండి, ఇక్కడ చూడండి 12, 14, 16 ఒక HCF ఏమవుద్ది తీసుకుని చూడండి. ఇందులో చిన్న నెంబర్ తీసుకుంటారు HCF తీయాలంటే. ఇందులో చిన్న నెంబర్ అది 12. మరి 12తో చెక్ చేయండి, అంటే 14 12తో కట్ అవుతుందా, 16 12తో కట్ అవుతుందా? అవ్వట్లేదు. అప్పుడు ఏం చేయాలి మనం? 12 ఒక కామన్ ఫ్యాక్టర్స్ ఏంటి తీయాలి. ఏముంటాయి? 1, 2, 3, అంటే 3తో కట్ అవుతుంది కదా, 2తో కట్ అవుతుంది, 12, 1తో కట్ అవుతుంది, 4తో కూడా కట్ అవుతుంది, అంటే 6తో కూడా కట్ అవుతుంది. ఇన్ని కామన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అయితే ఇందులో హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ 6 అనుకోండి, 6 తీసుకున్నాం అనుకోండి. మరి చెక్ చేయాలి, 14 6తో కట్ అవుతుందా? అవ్వదు, కట్ అది అవ్వదు. 4తో అవుతుందా? 14 అవ్వట్లేదు. 3తో అవుతుందా? అవ్వదు. 2తో అవుతుంది, 1తో అవుతుంది. కాబట్టి ఈ రెండు హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఏంటి? 2. కాబట్టి ఒక HCF ఎంత? 2. ఓకే, 2. మరి కింద చూడండి, 5, 15, 17కి LCM తీయాలి. బట్ 15 ఒక ఫ్యాక్టరే 5 కదా, ఎందుకంటే 15లో 5 కూడా ఉంది, 3 5 జా 15 అంటారు. కాబట్టి మనం ఇది ఫ్యాక్టర్ కాబట్టి 15 ఒక ఫ్యాక్టర్ 5 కాబట్టి ఎలిమినేట్ చేసేది అవసరం లేదు. సో ఎప్పుడైతే మీరు LCMలో కానీ ప్రైమ్ నెంబర్ చూసారనుకో, ఆ రిమైనింగ్ నెంబర్తో ఇంటూ చేసుకోండి. అంటే 17కి ఇంకో నెంబర్ ఏముంది? 15. ఇంటూ చేసుకుంటే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. మరి ఎంత అవుతుంది చూడండి, 2 by 70 85 అంటే 5 5 1 2 255, 255. సో ఆన్సర్ ఏమైంది? 255, 2 by 255. So answer ఏమైంది? సి. ఇలా చేయొచ్చు. అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, the LCM of two numbers is 660 and their HCF is 5. If one of the numbers is 55 then find the other. ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి, LCM of two numbers is 660, 660 and their HCF is 5. If one of the number is 55 then find the other number. ఏమీ లేదు, LCM ఇచ్చాడు టూ నెంబర్స్ ఒక్క, అండ్ అదే టూ నెంబర్స్ HCF ఇచ్చాడు. ఆ టూ నెంబర్స్ ఒక నెంబర్ ఇచ్చాడు, ఇంకో నెంబర్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సో అది ఎలా చేయాలో చూడండి. దీనికి ఒక సింపుల్ ఫార్ములా ఉంది, అదేంటో చూడండి. Product of two numbers, product of two numbers, product of two numbers equal to LCM into HCF. ఇది గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ప్రొడక్ట్ అంటే ఏంటి? ఇంటూ చేయడం, రెండు నెంబర్కి ఇంటూ చేయడం. మనకు ఒక నెంబర్ ఇచ్చాడు 55, మనకు నెంబర్ ఇచ్చాడు 55, బట్ ఇంకో నెంబర్ ఇవ్వలేదు. కాబట్టి అక్కడ మనం ఏం చేద్దామంటే ఆ నెంబర్ మనం ఎక్స్ అని తీసుకుందాం. ఓకే, ఈక్వల్ టు LCM ఎంత ఇచ్చాడు చూడండి, LCM 660 ఇచ్చాడు, 660 ఇంటూ HCF ఎంత? 5. అంతే, సింప్లిఫై చేయండి, ఆన్సర్ వచ్చేస్తుంది. 5 1 జా 5 11 జా, ఓకే, 11 1 జా 11 6 జా, అంటే ఎంత వచ్చింది? ఇంకో నెంబరు 60, 60 వచ్చింది. సో ఆన్సర్ ఏంటి ఇక్కడ? 60. చూసారా ఎంత ఈజీగా ఉంది. సో మీకు కావాల్సింది ఏంటి? Product of two numbers equal to LCM into HCF గుర్తుపెట్టుకుంటే ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఈజీగా చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The HCF of two numbers is 17 and other two factors of their LCM is 11 and 19. Then smaller of the two numbers ఎంత? ఏం లేదు, ఒక రెండు నెంబర్ల ఒక్క HCF ఇచ్చాడు 17, other two factors of the LCM 11 19 ఇచ్చాడు. అంటే ఇక్కడ చూడండి, ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? ఆ రెండు నెంబర్లతో కామన్గా LCM cut అవ్వాలి. ఏవైతే రెండు నెంబర్స్ ఇస్తాడో ఆ నెంబర్స్ ఖచ్చితంగా ఈ 11 19తో కట్ అవ్వాలి, అందుకే కామన్ ఫ్యాక్టర్స్ అంటారు. సో మనకి ఎప్పుడైనా ఇందులో స్మాల్ నెంబర్ ఏది అడిగాడు, ఆ రెండు నెంబర్లో స్మాల్ నెంబర్ ఏదని అడిగితే మనం ఏం చేయాలంటే HCF first తీసుకోండి. HCF 17 కదా, HCF into ఈ రెండిట్లో స్మాల్ నెంబర్ ఏది? 11ఆ 19ఆ? 11 కాబట్టి 11తో ఇంటూ చేసుకోండి, ఆ రెండిట్లో స్మాల్ నెంబర్ మీకు వచ్చేస్తుంది.
అదే హైయెస్ట్ నెంబర్ అడిగితే హెచ్సిఎఫ్ ఇంటూ హైయెస్ట్ పెద్ద నెంబర్ అంటే 19. చిన్న నెంబర్ అడిగితే 11th into చేయాలి. ఒకటి ఇంటూ చేయండి, 17 1 17, అగైన్ 17, 7 8 1 అంటే 187 is the smaller number. అదే పెద్ద నెంబర్ అడిగితే సింపుల్, హెచ్సిఎఫ్ మళ్ళీ ఇంటూ చేసుకోండి. హెచ్సిఎఫ్ ఎంత? 17. ఇందులో పెద్దది ఏది? 11 19 19, 19 ఇంటూ చేసుకోండి, అప్పుడు మీకు పెద్ద నెంబర్ వస్తుంది. ఓకే, అది చిన్న నెంబర్ అడిగాడు కాబట్టి చిన్న నెంబర్ మనం తీసుకోవాలి. ఇలా చేయాలి. చూడండి ఇంకోటి ఏమి ఇచ్చాడు, the product of two numbers is 1500, their HCF is 10, the number of such possibilities ఎంత అని అడిగాడు. ఒకటి చూడండి, మీకు గుర్తుందా లేదో, product of two numbers is 1500. మీకు గుర్తుందా? ఒక ఫార్ములా చెప్పాను, ఏంటది? Product of two numbers, product of two numbers, two numbers ఏమవుతుంది? LCM ఇంటూ HCF అవుతుంది. చెప్పాను, గుర్తుందా మీకు? ఇక్కడ ప్రొడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఎంత ఇచ్చాడు? 1500 ఇచ్చాడు. LCM ఇచ్చాడా? LCM ఇవ్వలేదు. ఎక్స్ HCF 10 ఇచ్చాడు. ఓకే, సో సింప్లిఫై చేయండి. ఇక్కడ 0 0 కట్ అంటే LCM equal to 150 LCM. అరేమడిగాడు? The number of such possibilities ఎంత, పేర్స్ ఏవి అవ్వచ్చు అని అంటున్నాడు నెంబర్స్. మనకి ఇంకో ట్రిక్ గుర్తుంది కదా, ఏంటది? LCM equal to HCF into ratios. అంటే ఏంటది? సపోజ్ ఒకటి ఎక్స్ అనుకోండి, ఇంకొకటి వై అనుకో. సింప్లిఫై చేయండి మరి. LCM ఎంత ఇక్కడ? 150, HCF 10, X into Y. So cut చేస్తే ఏమవుతుంది? 15. అంటే X into Y equal to 15. చూడండి మరి 15 ఏ టేబుల్స్లో ఉంటుంది మనకు తెలుసు. 3 5 జా 15 వస్తుంది, లేదా 15 1 జా 15 వస్తుంది. అంటే 2 పాసిబిలిటీ ఉన్నాయి, 2 పెయిర్స్ అవుతాయి. ఆన్సర్ ఏమవుద్ది? 2 పెయిర్స్. ఇలా చేయొచ్చు. ఓకే, టోటల్గా 8 టైప్స్ మనం క్వశ్చన్ చేసాం. ఇవి చాలా చాలా useful for group D RRB. So ఈ క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా మీరు చూడండి ఎగ్జామ్ రాసే ముందర. ఓకేనా? మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి. ఓకేనా?